పరిశీలిస్తున్నారు. పరేడ్ లో first platoon A R contingent first platoon commander గా అహ్మద్ హుసేన్ గారు ఉన్నారు, ఆర్ఎస్ఐ. సెకండ్ ఇన్ఛార్జ్ గా రామరెడ్డి గారు, సివిల్ ప్లటూన్ కమాండర్ గా షమీర్ బాషా. దేశభక్తిని చాటేటువంటి మార్చ్ పాస్ట్ కార్యక్రమం ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నది. విఐపి గ్యాలరీ మరియు ఈనాటి ముఖ్య అతిథి వేదిక ముందుగా సాగేటువంటి పరేడ్ కార్యక్రమం ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నది. చక్కటి మార్చింగ్ ప్రదర్శించిన సందర్భంలో సభికులందరికీ కూడా కరతాళ ధ్వనులతో వారిని అభినందించి ప్రోత్సహించాల్సినటువంటి సందర్భం ఇది.
అంటే వాళ్ళ చేతిలో గన్ను ఉంది.
సుదీర్ఘ సాధన తర్వాత చక్కటి డ్రెస్సింగ్ తో వారి హృదయాంతరాలలో ఉన్నటువంటి దేశభక్తితో మార్చ్ పాస్ట్ రూపంలో ముందుకు సాగుతున్నారు. పరేడ్ కమాండర్ గారు జావేద్ గారు, ఆర్ఐ గారు ముందుగా వారి కాశంతో ముందుకు సాగుతూ ఉన్నారు.
అన్ని గవర్నమెంట్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు చూడు.
ఉమ్, ఉమ్.
First platoon A R contingent, arm reserve forces కు సంబంధించిన ఏఆర్ కంటింజెంట్ కమాండర్ గా అహ్మద్ హుస్సేన్ గారు ఉన్నారు. సెకండ్ ఇన్ఛార్జ్ గా రామరెడ్డి గారు. Second contingent civil police platoon commander గా శకటంను చూసాం. తర్వాత మన ముందుకు వస్తున్నది ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అటవీ శాఖ. జిల్లా అటవీ శాఖకు సంబంధించినటువంటి అటవీ విస్తీర్ణాన్ని పెంపొందించడం, మొక్కలు నాటడం, పర్యావరణాన్ని సముదాయాన్ని సంరక్షించడం కోసం అటవీ శాఖ సిబ్బంది ముందుకు నడుస్తూ ఉండగా, అటవీ శాఖ అధికారులు ముందుకు నడుస్తుండగా వారి శకటం మన ముందుకు సాగుతూ ఉన్నది.
కట్టినారు తాడుతో.
రిజర్వ్ ఫారెస్ట్ మరియు సిటీ ఫారెస్ట్ కి సంబంధించినటువంటి విశేషాలు. గార్గేయపురం బ్యారికేపురం సిటీ ఫారెస్ట్ సంబంధించినటువంటి విశేషాలను ఫారెస్ట్ రూపంలో ఉన్నాయి. సంవత్సరం కాలమంతా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వివిఐపీలతో చేసినటువంటి ప్లాంటేషన్, చెక్ డ్యాంలు, నర్సరీలు, వన్యప్రాణుల సంరక్షణతో కూడినటువంటి చిత్రాలతో అర్బన్ అండ్ రూరల్ ప్రాంతాల్లో నిర్మిస్తున్నటువంటి ఇల్లు, అలాగే P M A Y two point O urban, P M A Y two point O గ్రామీణ సంబంధించినటువంటి విశేషాలను లైవ్ లో ఉన్నటువంటి మోడల్ ను అన్నింటినీ ప్రదర్శిస్తూ చిన్నారుల యొక్క పతాకాలను ఆవిష్కరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి వెహికల్ అది. తర్వాత వ్యవసాయ శాఖ హౌసింగ్ వెహికల్ మన ముందుగా సాగింది. తర్వాత రాబోతున్నటువంటి వ్యవసాయ శాఖ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు ముందుకు నడుస్తుండగా నూతన పరిజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని పెంపొందిస్తూ రసాయన రహిత ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ జిల్లా నాయకులు మరియు అధికారుల యొక్క ఆదేశాలతో మట్టి నమూనాల సేకరణ, ఈ పంటల నమోదు, రైతులకు శ్రీరామరక్ష, డ్రోన్ సహాయంతో సాంకేతికత, ప్రకృతి వ్యవసాయం, అలాగే నేలల సేంద్రియ కర్బన శాతాన్ని పెంపొందించడం. ముఖ్యమంత్రి రైతు వేదికలో ఉన్నటువంటి ఛాయాచిత్రంతో ముందుకు సాగుతున్నటువంటి శకటం రూపంలో వారు పొందుపరిచారు. అలాగే electronic health record E H R driver మరియు ల్యాబ్ టెక్నీషియన్ అందరూ కూడా ఈ వెహికల్ ఉన్నారు. ఈ విధంగా మనకు వైద్య ఆరోగ్య శాఖ వారు వారి యొక్క శకటాన్ని, వారి యొక్క సేవలను మనకు వివరిస్తూ శకటం రూపంలో ముందుకు నడిచారు. తర్వాత మన ముందుకు రాబోతున్నటువంటి ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ ఈఓ గారు ముందుకు సాగుతున్నారు. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఉరుకుంద ఈరన్న స్వామి యొక్క దేవస్థాన ప్రాశస్త్యాన్ని వివరిస్తూ.
నమస్కారం అందరికీ. ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇక్కడ మోంటెస్సోరి స్కూల్ చిల్డ్రన్ డాన్స్ వేయడంని చూస్తున్నాం. భారతదేశానికి గర్వకారణమైన గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ పండుగ కేవలం సెలవు రోజు కాదు, మన దేశానికి ఒక గొప్ప చరిత్రను గుర్తు చేసే రోజు. గణతంత్ర దినోత్సవం ప్రాముఖ్యత: ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున మన భారతదేశంలో రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో మన రాజ్యాంగం రూపొందించబడింది. ఈ రాజ్యాంగం మనకు సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, హక్కులు మరియు బాధ్యతలు ఇవన్నీ అందించింది. మోంటెసరీ స్కూల్ చిల్డ్రన్ గురించి మనం తెలుసుకోవాల్సిందంటే, మోంటెస్సోరి స్కూల్ గురించి చెప్పాలి అంటే కేవలం చదువు నేర్పే పాఠశాల మాత్రమే కాదు, ఇక్కడ విద్య, విలువలు, క్రమశిక్షణ, దేశభక్తి అన్నీ కలిపి విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. ఈరోజు జరిగిన పరడే, ప్రసంగాలు, కార్యక్రమాలు చూస్తే ఈ స్కూలులోని విద్యార్థుల ప్రతిభ స్పష్టంగా తెలుస్తుంది. ఈ స్కూల్ భవిష్యత్తులో దేశానికి మంచి పౌరులను అందిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఉపాధ్యాయుల పాత్ర. విద్యార్థుల విజయంలో ఉపాధ్యాయులు పాత్ర చాలా గొప్పది. చదువుతో పాటు మంచిని చెడుని గుర్తించే శక్తి, క్రమశిక్షణ, దేశం పట్ల బాధ్యత ఇవన్నీ ఉపాధ్యాయులే నేర్పిస్తున్నారు. మాంటెసరీ స్కూల్ ఉపాధ్యాయులకు ఈ సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు. విద్యార్థులకు సందేశం ఏమిటంటే, ప్రియమైన విద్యార్థులారా, మీరు ఈ దేశానికి భవిష్యత్తు. మీరు నిజాయితీగా కష్టపడి క్రమశిక్షణతో చదివితే భారతదేశాన్ని మరింత గొప్ప దేశంగా తీర్చిదిద్దగలరు. రాజ్యాంగాన్ని గౌరవించడం, దేశ చట్టాలను పాటించడం మీ బాధ్యత. తల్లిదండ్రులకు మరియు నిర్వాహకులకు కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం ఇంత అందంగా జరపటానికి తల్లిదండ్రుల సహకారం, స్కూల్ మేనేజ్మెంట్ కృషి ముఖ్యమైన పాత్ర పోషించింది. అందరికీ నా తరపున ధన్యవాదాలు. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనమందరం మంచి పౌరులుగా మారతామని ప్రమాణం చేద్దాం. ఈరోజు ఇక్కడ మన స్కూల్లో పిల్లలు చేసిన ఈ అద్భుతమైన దేశభక్తి డ్యాన్స్ ప్రదర్శన మన హృదయాల్లోనూ తాకింది. అలాగే గణతంత్ర దినోత్సవం అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు, మన దేశానికి స్వతంత్ర ఆత్మ ఇచ్చిన రోజు. ఈ చిన్నారులు చేసిన ప్రతి అడుగు, ప్రతి కదలికల్లో దేశభక్తికి స్పష్టంగా కనిపిస్తుంది. డ్యాన్స్ చేస్తూ కూడా వాళ్ళు చూపించిన ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, ఐక్యత చాలా ప్రశంసనీయం. స్టేజ్ మీద నిలబడి ఎటువంటి భయం లేకుండా ఇంత అందంగా ప్రదర్శించడం చాలా గొప్ప విషయం.
ఈ డాన్స్ వెనుక పిల్లలు కష్టపడడం, నిరంతర సాధన, గురువుల మార్గదర్శకం దాగి ఉంది. ఒక మంచి ప్రదర్శన ఒక్క రోజులో రాదు, దానికి ఎన్నో రోజుల కృషి అవసరం. ఈ పిల్లలను ఇంత చక్కగా తీర్చిదిద్దిన డాన్స్ టీచర్స్, ఉపాధ్యాయులు ప్రత్యేక అభినందనలకు అర్హులు. వాళ్ళ ప్రోత్సాహం వల్లే ఈరోజు మనం ఇలాంటి అద్భుతమైన ప్రదర్శనను చూడగలిగాం. పిల్లలు స్టేజ్ మీద ఇంత ధైర్యంగా ఉండడానికి వెనుక నిలబడి ప్రోత్సహించిన తల్లిదండ్రుల సహకారం చాలా ముఖ్యమైనది. మీ అందరికీ సహకారానికి మీ అందరి సహకారానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రేమైన పిల్లల్లారా, మీరు చేసిన ఈ డాన్స్ మాకు చాలా గర్వంగా అనిపించింది. ఇలాగే చదువుతో పాటు కళలు, క్రీడలు, సంస్కృతి అన్నిటిలో ముందుకు సాగండి. మీరు ఈ దేశానికి భవిష్యత్తు. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ అద్భుతమైన ప్రదర్శన ఇచ్చిన పిల్లలందరికీ మరొకసారి హృదయపూర్వక అభినందనలు. మరోసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్. ఈరోజు ఇక్కడ మన స్కూల్లో పిల్లలు చేసిన ఈ అద్భుతమైన దేశభక్తి డాన్స్ ప్రదర్శన మన హృదయాల్లోనూ తాకింది. అలాగే గణతంత్ర దినోత్సవం అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు, మన దేశానికి స్వతంత్ర ఆత్మ ఇచ్చిన రోజు. ఈ చిన్నారులు చేసిన ప్రతి అడుగు, ప్రతి కదలికల్లో దేశభక్తికి స్పష్టంగా కనిపిస్తుంది. డాన్స్ చేస్తూ కూడా వాళ్ళు చూపించిన ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, ఐక్యత చాలా ప్రశంసనీయం. స్టేజ్ మీద నిలబడి ఎటువంటి భయం లేకుండా ఇంత అందంగా ప్రదర్శించడం చాలా గొప్ప విషయం. ఈ డాన్స్ వెనుక పిల్లలు కష్టపడడం, నిరంతర సాధన, గురువుల మార్గదర్శకం దాగి ఉంది. ఒక మంచి ప్రదర్శన ఒక్క రోజులో రాదు, దానికి ఎన్నో రోజుల కృషి అవసరం. ఈ పిల్లలను ఇంత చక్కగా తీర్చిదిద్దిన డాన్స్ టీచర్స్, ఉపాధ్యాయులు ప్రత్యేక అభినందనలకు అర్హులు. వాళ్ళ ప్రోత్సాహం వల్లే ఈరోజు మనం ఇలాంటి అద్భుతమైన ప్రదర్శనను చూడగలిగాం. పిల్లలు స్టేజ్ మీద ఇంత ధైర్యంగా ఉండడానికి వెనుక నిలబడి ప్రోత్సహించిన తల్లిదండ్రుల సహకారం చాలా ముఖ్యమైనది. మీ అందరికీ సహకారానికి మీ అందరి సహకారానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రేమైన పిల్లల్లారా, మీరు చేసిన ఈ డాన్స్ మాకు చాలా గర్వంగా అనిపించింది. ఇలాగే చదువుతో పాటు కళలు, క్రీడలు, సంస్కృతి అన్నిటిలో ముందుకు సాగండి. మీరు ఈ దేశానికి భవిష్యత్తు.
ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ అద్భుతమైన ప్రదర్శన ఇచ్చిన పిల్లలందరికీ మరొకసారి హృదయపూర్వక అభినందనలు. మరోసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలి అంటే Naga Lakshmi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ లైక్ మాకి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి మరిన్ని వీడియోలు తీయడానికి కూడా మాకి ఎంకరేజ్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇందులో ఏమైనా మిస్టేక్గా మాట్లాడినా లేకపోతే మిస్టేక్గా అనిపించినా దయచేసి ఇగ్నోర్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ ఆ మిస్టేక్స్ రిపీట్ కాకుండా నేను చూసుకుంటాను. Thank you and follow my channel.